వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ దినం అనగా ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున ఇరవైవ వార్డు నందు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రజా అభిప్రాయంను వారి సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర మున్సిపల్ వింగ్ సెక్రటరీ మరియు టీఏసీ మెంబర్ చిట్టేటి హరికృష్ణ, వెంకటగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కల్లు సతీష్ కుమార్, ఇరవయో వార్డు కౌన్సిలర్ కల్లు మల్లీశ్వరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ అబూబకర్, యువజన నాయకులు సంపత్, వెంకటేష్, వాలంటీర్లు హరీష్, అంకయ్య, దావూద్, నైఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నడపాలి, ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి కోర్టు సంతకాలు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందులో భాగంగా మీ వద్దకు వచ్చాం. మీకు మీకు ప్రైవేట్ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటే మేలా, ప్రైవేట్ పరంగా ఉంటే మేలా? అందుకని మీలాంటి విద్యార్థులకు ముఖ్యంగా తెలియాలి. కాబట్టి మీరు ఈ దీనికి సహకరించాలి. మీ మీ యొక్క సంతకాలు తీసుకొని మాకు రామ్ కుమార్ రెడ్డి గారు, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మమ్మల్ని మీ వద్దకు వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తీసుకొనేసి ఈ కార్యక్రమం చేయండి అని చెప్పినారు మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు. అందువల్ల మేము ప్రతి ఇంటికి వచ్చి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. Thanks అమ్మా.
గుడుకు తీయాల.
నమస్తే అమ్మా. మమ్మల్ని మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు పంపించారు. ఎందుకంటే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారమ్మా. వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయాలంటున్నారు. ఇప్పుడు ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం అయితే పేదవాడికి సరైనటువంటి వైద్యం అందదు. ఎవరైనా పేద విద్యార్థులు చదువుకోవాలంటే చదువుకోలేని పరిస్థితి. కాబట్టి మీ అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోమన్నారు. కాబట్టి ఈ మెడికల్ కాలేజీలు అనేటివి ప్రైవేట్ పరంగా ఉండడం, ప్రభుత్వ పరంగా ఉండడం మేలా, ప్రైవేట్ పరంగా ఉండడం మేలా?
ప్రభుత్వ పరంగా ఉంటేనే మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి న్యాయం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ ప్రైవేటీకరణ చేసేదాన్ని మేము కోట్లు లక్షలు పెట్టి మేము ఎక్కడ చేసుకోగలుగుతాం? ఒక డాక్టర్ ఒక డాక్టర్ చదవాలంటే ఈ రోజుల్లో మినిమం వన్ వన్ సిఆర్ అంటే ఒక కోటి రెండు కోట్లు లేని ఏది జరగదు. ఒక కోటి రెండు కోట్లు పెట్టుకునేటట్టు మేము ఎక్కడ ఎందుకుంటాం అసలు? మేమంతా వేరే వేరే ఏదో హైదరాబాద్ జూబ్లీ హిల్స్ అట్లాగ ఇట్లాగా అలాంటి వాళ్ళు ఈ ఇలాంటి వాటికి అర్హులు అవుతారు. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు కాదు.
కాబట్టి
కాబట్టి మాకు ఈ గవర్నమెంట్ ఇదిలో ఉండడమే మాకు మంచిది.
అందుకనమ్మా ఈ కోటి సంతకాల రూపాయలు కోటి సంతకాలు సేకరిస్తున్నాము ఆ కార్యక్రమం తీసుకునేసి. అందులో భాగంగా మీ అభిప్రాయం తీసుకునేసి మా రామ్ కుమార్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి చేరుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రజా అభిప్రాయము, ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఉండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న
ప్రభుత్వ పరంగా ఉంటేనే మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఇంకా వచ్చే వాళ్ళు చదువు పరంగా ఇప్పుడు ఒక క్యాస్ట్ పరంగా తీసుకున్నా, ఒక క్యాస్ట్ అందరితో ముగించిపోవాలంటే మనం చదువుకుంటేనే ఆ క్యాస్ట్ అనేది ఇది లేకుండా ఉంటుంది. ఎందుకంటే రెడ్డిసు, నాయుడీసు వాళ్ళే చదువుకోగలుగుతున్నారు. ఏది ఒక డాక్టర్ అనేది, ఒక డాక్టర్ చదువు అనేది ఏదో ఓసీలు, బీసీ వాళ్ళు చదువుకోవాల్సింది. మా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఈ గవర్నమెంట్ ఇది ఉంటేనే మేము ముందుకు రాగలుగుతాము.
కాబట్టి మీరు ఈ మెడికల్ కాలేజీలు అనేది గవర్నమెంట్ పరంగా ఉండాలనేది మీ అభిప్రాయం, అంతే కదమ్మా?
ఎస్, అవును, ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఇదిలోనే ఉండాలి.
అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మీ అభిప్రాయ మీ మీ అభిప్రాయాలంతా తీసుకునేసి గవర్నర్ గారు తెలుపుతున్నారమ్మా. అందువల్ల మీ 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 యొక్క సంతకం కోసం ఇక్కడికి వచ్చాం. ఉంటామమ్మా.